ప్రకాశం జిల్లా తర్లుపాడులోని గ్రామ సచివాలయంలో ఈ నెల 8 మరియు 9వ 10వ తేదీల్లో కొత్తగా ఆధార్ నమోదు, 5 నుంచి 15 సంవత్సరాల లోపు బాలబాలికలకు ఆధార్ అప్డేట్ చేయడం, ఇప్పటి వరకు ఆధార్ కేంద్రాలలో అప్డేట్ చేసుకుని వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పంచాయతీ కార్యదర్శి K.సుభాకర్ Uday News ద్వారా మండల ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం. గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం మన తర్లుపాడు మండలం తర్లుపాడు గ్రామ సచివాలయం నందు ఈ నెల 8, 9, 10వ తారీఖు ఈ 3 రోజులు మన సచివాలయంలో ఆధార్ క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున తర్లుపాడు మండలంలోని ప్రజలందరూ దయచేసి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాము. దీనిలో చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ నేమ్ కరెక్షన్స్ కానీ, లేకపోతే వారికి సంబంధించినటువంటి వయసుకు సంబంధించినటువంటి కరెక్షన్స్ కానీ, నేమ్లో ఏమైనా తప్పులు ఉన్నప్పటికీ ఇతర ఏ ఉన్నప్పటికీ కూడా ఆధార్ క్యాంపులో మీ యొక్క సేవలన్నీ వినియోగించుకోవాల్సిందిగా మేము కోరుచున్నాము. ధన్యవాదములు.